హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పుట్టిన పిల్లలకి డ్రెస్సులు ఇట్లా వస్తాయి. ఇది కట్టేది, దీనికి వచ్చేసి డ్రాయర్ వస్తుంది ఇట్లా. దీనికి మ్యాచింగ్ డ్రాయర్ ఇట్లా సేమ్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. పుట్టిన పిల్లలకు లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మగ పిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ ఎవరికైనా కట్టుకోవచ్చు. ఇట్లా వస్తాయి డోరీలు కట్టేటివి. దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా డ్రాయర్ వస్తుంది, ఇట్లా మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. డ్రాయర్ లేనివి కూడా ఉన్నాయి, దీనిలకు డ్రాయర్ వస్తుంది. ఇవి వచ్చేసి రేటు వందకి మూడు పడతాయి, వందకి మూడు వస్తాయి. ఇట్లా వస్తాయి డోరీలు కట్టేటివి ఇవి ఇట్లా వస్తాయి. పుట్టిన పిల్లలకు పుట్టిన పాప కానుంచి బాబు కానుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి, మూడు సైజులు వస్తాయి, ఎస్ ఎల్ ఎమ్ మూడు సైజులు వస్తాయి. ఇట్లా వస్తాయి కట్టేటివి, ఇట్లా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఈ కలర్ ఒకటి, ఇట్లా ఈ కలర్, దీనికి కూడా సేమ్ మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది, ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి వందకి మూడు, మూడు షర్ట్లు వస్తాయి. అంటే ఇదొక షర్టు, అదొక షర్టు, రెండు కల మూడు, వందకు మూడు వస్తాయి. ఇట్లా వస్తాయి, ఈ విధంగా వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి అదే దాంట్లోనే గుండీలవి సేమ్ ఇట్లా వస్తాయి. ఇవి గుండీలవి ఇట్లా ఉంటాయి. అది కూడా పుట్టిన పిల్లలకు వేయచ్చు, ఇవి కూడా పుట్టిన పిల్లలకు కూడా వేయచ్చు. ఇట్లా వస్తాయి. దీనికి కూడా మ్యాచింగ్ డ్రాయర్ ఇట్లా వస్తుంది. ఇది కూడా పుట్టిన బాబు కా నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. దీంట్లో కూడా చిన్న సైజు ఉంటుంది, పెద్ద సైజు ఉంటుంది. అట్లా మూడు కలిపి వస్తాయి, ఇట్లా వస్తాయి. దీంట్లో కూడా కలర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి ఆ జత ఎనభై రూపాయలు వస్తుంది, ఎనభై రూపాయలు. కొంచెం పెద్ద సైజు అయితే కనుక వంద రూపాయలు. ఈ సైజు పెద్దగా ఉంది, ఇట్లా వస్తాయి, వంద రూపాయలు జత ఇవి. దీంట్లో కలర్లు కావాలంటే దీంట్లో కూడా కలర్లు వస్తాయి. ఇవి వచ్చేసి జత వంద రూపాయలు పడతాయి. ఇట్లా ఈ సైజు పెద్ద సైజు. దీంట్లో చిన్నవి కావాలంటే కూడా చిన్నవి కూడా ఉన్నాయి, ఇట్లా వస్తాయి పెద్ద సైజు. ఇట్లా వచ్చేసి జత వంద రూపాయలు పడతాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా వస్తాయి, ఈ కలర్ ఇట్లా జత వంద రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది జత వంద రూపాయలు. ఇదొక షర్టు, ఇట్లా ఒక షర్టు. ఇవి వచ్చేసి జత వంద రూపాయలు పడతాయి. ఇట్లా వస్తాయి. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా చూపిస్తాను. ఇట్లా ఇవైతే కొంచెం బాగా లుక్ ఉంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. ఎవరైనా చిన్నపిల్లలకు ఇవే యూజ్ చేస్తారు. ఇట్లా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో తక్కువ రేటు చూపిస్తాను చూడండి. చిన్న సైజు. ఇప్పుడు అది కొంచెం పెద్ద సైజు చూపించానా, దీంట్లో వచ్చేసి చిన్న సైజు వచ్చేసి ఇట్లా ఉంటాయి. ఇది చిన్న సైజు. ఇవైతే వందకి మూడు, ఇవి వందకి మూడు వస్తాయి. ఇట్లా వస్తాయి. దీనికి కూడా డ్రాయర్ వస్తుంది, మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇవైతే కన్నా వందకి మూడు వస్తాయి. ఏమంటే సైజు కొంచెం చిన్నగా ఉంటుంది. మూడు నెలల వరకు వేయచ్చు. పుట్టిన పాప కా నుంచి బాబు కా నుంచి మూడు నెలల వరకు వేయచ్చు. ఇట్లా వస్తాయి. సైజు చిన్నగా ఉంటుంది. ఈ సైజు వచ్చేసి పెద్దగా ఉంటుంది. ఈ సైజు వచ్చేసి పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇది పెద్ద సైజు. ఈ సంవత్సరం బాబు వరకైనా వేయచ్చు. జంప్ కూడా ఎక్కువ ఉంటుంది, పెద్దగా ఉంటుంది సైజు. ఇది వచ్చేసి చిన్నగా ఉంటుంది. ఇవైతే కన్నా జత వంద రూపాయలు పడతాయి. ఇవైతే కన్నా వందకి మూడు వస్తాయి. చిన్న సైజు ఇట్లా వస్తాయి. ఈ విధంగా ఇవి చిన్న సైజు. దీంట్లో కూడా కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. పుట్టిన పిల్లలకి ఎవరైనా వేసుకోవచ్చు. ఆడపిల్లైనా వేసుకోవచ్చు, మగ పిల్లోడైనా వేసుకోవచ్చు, ఎవరికైనా వేసుకోవచ్చు. ఇవి చిన్న సైజు, చిన్నది. దానికి మ్యాచింగ్ వచ్చేసి డ్రాయర్ ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇట్లా ఇవి వచ్చేసి వందకి మూడు. ఇవి అవి వచ్చేసి జత వంద రూపాయలే. ఇట్లా వస్తాయి. ఈ విధంగా ఉంటాయి. ఇవి చిన్న సైజు వందకి మూడు. ఇవి వచ్చేసి పెద్ద సైజు, జత వచ్చేసి వంద రూపాయలు. ఇట్లా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు నేను కట్టేది చూపించాను కదా, డ్రాయర్ ఇచ్చినటివి. అవి జత వందకి మూడు వస్తాయని చెప్పినా కదా. ఇవైతే కన్నా దీనిలోకి డ్రాయర్లు అయితే ఏం రావు, దీనిలోకి డ్రాయర్ రావు. ఓన్లీ ఉత్త కట్టేది మాత్రమే. డోరీలు ఇట్లా వస్తాయి కట్టేటివి. ఇవి వచ్చేసి వందకి ఐదు ఆరు ఇవ్వచ్చు. ఇట్లా వస్తాయి. దీనిలో డ్రాయర్ రాదు. క్లాత్ కూడా దీనిలో కూడా సేమ్ మెత్తగా ఉంటుంది క్లాత్. పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. ఇట్లా ఈ కలరు, ఇట్లా బ్లాక్, వైట్. దీంట్లో కలర్లు కావాలంటే కన్నా దండిగా వస్తాయి కలర్లు. ఇట్లా వస్తాయి. ఇట్లా ఏవైనా కానీ ఇవైతే కన్నా వందకు ఐదు ఆరు ఇవ్వచ్చు, వందకు ఆరు. ఇట్లా ఇవి కట్టేటివి. Okay friends, ఇప్పుడు నేను చూపించిన ఐటెంలో మీకు ఇవన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. Okay friends.